ఏమే, మీ ఆయన రెండో పెళ్లి చేసుకుంటాడని ఎలా ఒప్పుకుంటున్నావు మరి?
ఏం చేయనే, మా అత్తగారితో నేను ఒక్కదాన్ని ఏగలేక వస్తున్నా మరి.
తప్పుడు పనులు చేసి పాడైపోయిన వాళ్ళకంటే చెప్పుడు మాటలు విని చెడిపోయే వాళ్ళే ఎక్కువ. అయినా నమ్మకం అనేది మనిషి మీద ఉండాలి, ఇతరులు చెప్పే మాటల మీద కాదు. శరీరానికి తగిలిన
అన్నం పెట్టినోనికే సున్నం పెట్టే రోజులు ఇవి. అందరూ నా వాళ్ళని నెత్తినెక్కించుకున్నామనుకో నట్టెట్లా ముంచిపోతారు, గుర్తుంచుకో.
దేవుణ్ణి ఏ వరం కోరుకున్నావమ్మా?
మళ్ళీ జన్మంటూ ఉంటే జీవితాంతం అమ్మా నాన్నలతో కలిసి ఉంటే అదృష్టాన్ని ప్రసాదించమని.
బుజ్జి, శ్రావణ మాసం వస్తుంది కదా, నీకు సారీ కొనమంటావా లేదా డ్రెస్ కొనమంటావా?
నాదేముందండి, మీకు ఏది ఉతకడానికి ఈజీగా ఉంటే అదే కొనండి. పోయిన సంవత్సరమే కదా మీ అబ్బాయికి పెళ్లి చేసావు, మీ ఆయనకి ఈ వయసులో రెండో పెళ్లి చెయ్యాలని ఎందుకు సంబంధాలు వెతుకుతాను?
నాకొచ్చిన కోడలు గయ్యాలు గంపే, దాంతో వేగలేకపోతున్నాను. అందుకే నాకు సపోర్ట్ గా ఉంటుందని మా ఆయనకి రెండో పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.